పేదలకిస్తున్న సబ్సిడీ, సంక్షేమం, ఉపాధి చట్టంపై ఉన్నత స్థానాల్లో ఉన్నవారు చేసిన వ్యాఖ్యలపై ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయి చర్చా వేదిక విజయవాడ ప్రెస్ క్లబ్లో శుక్రవారం జరిగింది. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు పాల్గొని మాట్లాడారు. ఉచితాలు అనుచితమని, వ్యవసాయ కార్మికులు, పేదలపై విషం చిమ్ముతూ సంక్షేమ పథకాల వల్ల సోమరిపోతులుగా మారుతున్నారని అత్యున్నత స్థానాల్లో ఉన్నవారి వ్యాఖ్యలను పలువురు ఖండించారు. ఈ వేదికలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వి శ్రీనివాసరావు, వ్యవసాయ కార్మిక సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వి వెంకటేశ్వర్లు తదితరులు పాల్గొని మాట్లాడారు.
అమానీయమైనటువంటి వైఖరి ఏమైనా ఉందా? సోమరులైన వాళ్ళంతా రైల్లో కూడా ఎక్కడానికి, బస్సు ఛార్జీలు పెట్టుకోవడానికి కూడా దిక్కులేనటువంటి వాళ్ళు మైళ్ళ తరబడి నడవమనండి, ఒక మైలు నడవమనండి, సుప్రీంకోర్టు న్యాయమూర్తులు చూద్దాం. వీళ్ళు ఈ రకమైనటువంటి ఏమిటి అన్యాయమైనటువంటి ఒక దురహంకారమైనటువంటి వ్యాఖ్యానం ఇది. ప్రజలను అవమానపరిచేటువంటి, శ్రమజీవులను అవమానపరిచే వ్యాఖ్యానం. ఇలాంటి శ్రమజీవులను అవమానపరిచి ఆ కుర్చీలో కూర్చుని అర్హత లేదు వాళ్ళకి, ఆ రకమైనటువంటి వ్యాఖ్యానం చేసేటువంటి వాళ్ళకి. అందువల్ల సోమరిపోతులు ఉంది భూస్వాములు, సోమరిపోతులు ఉంది కార్పొరేట్లు, సోమరిపోతులుగా ఉంది పెద్ద పెద్ద ఉన్నత స్థానాల్లో ఉన్నటువంటి వాళ్ళు, మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు. ఇప్పుడు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీలో 3 నెలల జీతాలు లేవనంటే మేము త్యాగాలు చేయాలంటున్నారు. ఆ మాట అన్నవాళ్ళు మంత్రులు తీసుకోకుండా ఒక 3 నెలలు జీతాలు ఉండొచ్చుగా. ఇప్పుడు మన రాష్ట్ర ప్రభుత్వ ఖజానా ఖాళీ అన్నాడు చంద్రబాబు నాయుడు, అందుకని నేను మీకు ఇవ్వలేను విద్యా బోధన మన స్కాలర్షిప్లో వచ్చే నెల నుంచి, వచ్చే సంవత్సరం నుంచి ఇస్తాను, ఈ సంవత్సరం ఇవ్వలేను అన్నాడు. మరి ఈ సంవత్సరం జీతాలు తీసుకోకుండా ఉండమనండి ఎంపీలు ఎమ్మెల్యేలని. తీసుకోకుండా ఉంటే ఆదర్శంగా ఉంటారు. కార్లు వదిలేసేయమండి, మోటార్ సైకిల్ మీద స్కైబే మీద తిరగమనండి, దాని కాలినడకని తిరగమనండి. సెక్రటేరియట్లో పెట్రోల్ మిగులుతుంది కదా, డబ్బులు మిగులుతాయి. పెద్ద పెద్ద భవంతులు 5 స్టార్ హోటల్ ఎందుకు వాళ్ళు ఉండటం? ఒక చిన్న 10,000 12,000 పెట్టి ఒక అద్దె తీసుకొని ఉండమనండి. మన ఆదర్శం అంటే అది కదా, త్యాగం అంటే అది కదా, చేయమనండి ముందు వాళ్ళని. వాళ్ళు మాత్రం అన్ని ఆడంబరాలు సౌకర్యాలన్నీ వాళ్ళకి కావాలి, సామాన్య ప్రజలకు మాత్రం సున్నా పెడతారు. అందుకని ఈ రకమైనటువంటి ఒక తాత్విక ప్రచారంతో భయంకరమైనటువంటి తప్పుడు ప్రచారాన్ని ఎదుర్కోకపోతే పాలకవర్గాలను మనం ఎదిరించలేము. అందుకని వ్యవసాయ కార్మిక సంఘం ఇటువంటి తప్పుడు ప్రచారాలను ఎదుర్కొని మన హక్కులు, ఈరోజు ఉపాధి హామీ పథకం హక్కు, అది యాక్చువల్గా జీవో కాదు, లేదా చట్టం కాదు, రాజ్యాంగంలో సవరించినటువంటి హక్కు, అది ఫండమెంటల్ రైట్గా మారింది. ఇప్పుడు పనిచేసే హక్కు కూడా ఉండాలి, దాంతో బతికే హక్కు కావాలి. ఈరోజు బిలో పావర్టీ లైన్ 30 ఏళ్లలో సంస్కారాలు వచ్చిన తర్వాత చేసిన 30 ఏళ్లలో 20 నుంచి 18% తగ్గింది, అంటే 2% తగ్గింది అని వాళ్ళే లెక్కలు చెబుతున్నారు. 30 ఏళ్లలో సాధించిన ఘనత అది, 2% బిలో పావర్టీ లైన్ తగ్గింది.
ప్రపంచం అంతా మారిపోతున్నది. ఎప్పుడో 30 ఏళ్ళ నాటి పాత చింతకాయ పచ్చడిని వీళ్ళు వల్లిస్తున్నారు ఈ పథకాలకు వ్యతిరేకంగా. సంక్షేమ పథకాలు అనేవి లేకపోతే అభివృద్ధి లేదు. సంక్షేమ పథకాలు ఉంటేనే అభివృద్ధి కూడా జరుగుద్ది. రెండు వేరు వేరు కాదు, పోటీ కాదు. సంక్షేమ పథకాలు అనేవి ఒక హక్కు, అవి అభివృద్ధికి ఉపయోగపడేవి, ఉత్పత్తి పథకాలు అవి. అందుకని వాటిని అందరూ కూడా బలపరచాలి. అన్ని రాజకీయ పార్టీలు, అన్ని ప్రజా సంఘాలు వాటిని బలపరిచి ఈ పథకాలని నిలబెట్టుకొని ఇంకా ఎక్కువ కొత్త పథకాలు కూడా సాధించుకోవడానికి పోరాటం చేయాలని చెప్పి నేను అందరూ కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
ప్రతిఘటించారు, చాలా దుర్మార్గం, అన్యాయం అన్నారు. ఆయన వామపక్షవాది కాకపోయినా వాళ్ళు లేకపోతే, శ్రమజీవులు లేకపోతే ఈ దేశం ఈ ఉత్పత్తిలో ఇంత పెద్ద ఎత్తున ఎట్లా అభివృద్ధి అవుతుందని ఒక పదం వాడాడు. అది పత్రికలో రాలేదు. కానీ మనం చెప్పాల్సింది ఏమిటంటే, ఈ దేశంలో ఉన్నటువంటి 140 కోట్ల మందికి 5 ఏళ్ళు నోట్లోకి వెళ్ళాలన్నా లేదా 2 మెతుకులు తినాలన్నా ఈ శ్రమజీవులు లేకుంటే ఈ దేశంలో ఉన్నటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తి నుంచి ప్రభుత్వ ఉద్యోగం చేసే ప్రతి ఉద్యోగి వరకు వాళ్ళ శ్రమ, వాళ్ళ చెమట చిందించకుండా 4 మెతుకు తినగలమా? ఎంత దుర్మార్గమైంది. అదే రోజు ఇంకొక విషయం ఏమొచ్చిందంటే, ఈ 10 సంవత్సరాల కాలంలో 9 లక్షల కోట్లు పెట్టుబడిదారులు కార్పొరేట్ల యొక్క అప్పులు మాఫీ చేసిందని అదే పత్రికలో వచ్చింది ఒకే రోజు. ఇది ఈ వార్త, అదే వార్త. కానీ బాధాకరమైన విషయం ఏమంటే, సోమరిపోతులని ఈ మాట అన్నారు తప్ప మరి ఈ దేశానికి సంబంధించినటువంటి కార్పొరేట్లు 9 లక్షల కోట్లు ఎగ్గొట్టారు, ఇది ప్రజాసొమ్ము దుర్వినియోగం, వీళ్ళని జైలుకు పంపాలని ఎందుకు రాలేదు వీళ్ళ నోటికి ఆ మాట? అంటే ఉన్నతమైనటువంటి న్యాయస్థానంలో ఉన్న వాళ్ళు కూడా ఇలాంటి పక్షపాత ధోరణి కాదు. దీని వెనుక ఈ దేశంలో మత ఉన్మాద బీజేపీ పార్టీ మరి మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశ సంపదనంతా కార్పొరేట్కి, పెట్టుబడిదారికి ఊడిగం చేయడానికి చేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి కుట్ర. అందుకోసం ఉపాధి హామీ చట్టం రాకముందు 10 రూపాయలకి 20 రూపాయలకి పిలిస్తే కూలి పరిగెత్తిపోయేవాడు. 2 రూపాయలు కూలి పెంచమంటే చిన్న సన్నకారు రైతులు, మధ్యతరగతి రైతులు కాదు, భూస్వాములు పోయా వస్తారా లేకపోతే లేదు అనేవాడు. మహిళల్ని నీచంగా తిట్టేవాడు. కానీ ఉపాధి హామీ చట్టం వచ్చిన తర్వాత వీళ్ళకే బార్గెనింగ్, బేరమాడే శక్తి వచ్చింది. పోయా నీ పనికి వస్తే వస్తాం, రాకపోతే లేదు, మేము కరువు పనికి పోతామంటారు రాయలసీమలో, ఉత్తరాంధ్రలో ఉపాధి పనికి పోతామంటారు. ఇక్కడున్నటువంటి ఎక్కడో వెనకబడిన ప్రాంతాల్లో అయితే మనం అనుకోవచ్చు, కృష్ణా గుంటూరు జిల్లాలో, ఈరోజు ఏలూరు జిల్లాలో డెల్టా ప్రాంతంలో కూడా ఉపాధి హామీకి 3 ఎకరాలు, 4 ఎకరాలు, 5 ఎకరాలు ఉన్నటువంటి రైతులు కూడా మీరు పని దగ్గరికి వెళితే మీరు చూడండి, 50% యూత్ ఏం చదువుకున్నారంటే డిగ్రీ, పీజీ, ఇంటర్, బీటెక్ చదువుకున్నటువంటి యువతి యువకులు కూడా బహుశా ఇంత పెద్ద మొత్తంలో ఉపాధి హామీలో వచ్చే పనిలో వచ్చే ఈ పనిలో మాత్రమే. అందుకోసమే ఇప్పుడు కార్పొరేట్లకి తక్కువ వేతనానికి శ్రామికులు దొరకరు కాబట్టి, వలసలు తగ్గుతున్నాయి కాబట్టి, కార్పొరేట్లకి పెట్టుబడిదారులకి అతి తక్కువ వేతనానికి కూలీలు దొరకాలంటే ఉపాధి హామీ చట్టం రద్దు చేస్తే పట్టణాలకు వలసలు పెరుగుతాయి. అప్పుడు 10 మందిని పిలిస్తే 100 మంది పరిగెత్తుకొస్తారనే యొక్క ఉద్దేశం, తీవ్రమైనటువంటి కుట్ర దాగి ఉన్నటువంటి అంశం. అంటే అక్కడ కార్మికుల్ని పోటీ పెంచి వాళ్ళ శ్రమను కొల్లగొట్టచ్చు తక్కువ వేతనంతో, ఇక్కడ గ్రామీణ పేదల్ని నాశనం చేయొచ్చు. ఇది ఉద్దేశం. కాబట్టి సంక్షేమ పథకాలు, సబ్సిడీలు అనేది మనం కోరుకుంటూ వచ్చింది కాదు. ఈ దేశంలో మనం చెప్పిందిగా ప్రభుత్వ లెక్కల ప్రకారంగా 2013 నుంచి ఎన్డీఏ ప్రభుత్వం లెక్కలు చెప్పింది. రైతుల ఆత్మహత్యలు చూశాం, కానీ వ్యవసాయ కార్మికులు రైతులు కలిసి ఈ రెండేళ్ల కాలంలో 50,000 మంది చనిపోతే అందులో 36,000 మంది వ్యవసాయ కార్మికులు. అంటే రైతుల కంటే కూడా వ్యవసాయ కార్మికులు ఆత్మహత్యలు పెరిగాయి. ఇది ఇప్పుడు దాకా నమోదు కాలే, ఈ కాలంలో నమోదు చేసినటువంటి అంశం. హర్నాథ్ గారు కూడా వచ్చారు, వారు కూడా వేదిక. కాబట్టి సంక్షేమ పథకాలు గొంతెమ్మ కోరికగా సంక్షేమ పథకాలు కూడా ఎందుకు ఇస్తున్నారంటే ఈ పాలకులు పేదలు సమున్నతమైనటువంటి అభివృద్ధి జరగాలంటే, ఉపాధి అవకాశాలు దక్కాలంటే వాళ్ళ చేతిలో చాలా భూమి రావాలి. భూమి వస్తే కొనుగోలు శక్తి పెరుగుతుంది, కొనుగోలు శక్తి పెరిగితే పరిశ్రమలు వస్తాయి, పరిశ్రమలు వస్తే ఉపాధి అవకాశాలు వస్తాయి. కానీ భూమి అనేది భూస్వాముల చేతిలో, పెట్టుబడిదారు చేతిలో, గుత్త పెట్టుబడిదారు చేతిలో లేదా ధనిక సంపన్నుల చేతిలో కేంద్రీకృతమైంది. మనం చెప్పింది కదా, కోనే రంగారావు భూ కమిటీ చెప్పారు. ఆ భూమి పంచాలని మనం పోరాడతామని పేదల్ని మన వైపు రాకుండా ఉండడానికి ప్రజల్ని డైవర్ట్ చేయడానికి వచ్చినటువంటి సంక్షేమ పథకాలు. కాబట్టి సంక్షేమ పథకాల వల్ల పేదరిక నిర్మూలన జరగదని కమ్యూనిస్టులు ఎప్పుడో తేల్చేశారు. అవి ఉపశమన పథకాలు తప్ప పేదరిక నిర్మూలన పథకాలు కాదు. శాశ్వత పేదరిక నిర్మూలన జరగాలంటే భూ పంపిణీ పరిష్కారం అనేది కమ్యూనిస్ట్ పార్టీ ఎప్పటి నుంచో పోరాడుతున్నాం. అందుకోసమే ఈ ఉచితాలు అనుచితమైన చేసినటువంటి సుప్రీంకోర్టు న్యాయమూర్తులు చేసినటువంటి ఇవి అభ్యంతరకరమని వాళ్ళ యొక్క మాటల్ని వెనక్కి తీసుకోవాలి. ఎట్లయితే మీరు పేదల గురించి మాట్లాడారో, కార్పొరేట్లు ప్రభుత్వ ఖజానాను కొల్లగొట్టి చిన్న సన్నకారు రైతులు, పేదలు, మధ్యతరగతి రైతులు దాచుకున్నటువంటి రవీంద్ర గారు ఏటీసీ నాయకులు, పేదలు రూపాయి రూపాయి కూడబెట్టుకొని దాచుకున్నటువంటి బ్యాంకుల డబ్బులు కూడా కొల్లగొట్టినటువంటి.
కార్పొరేట్ పెట్టుబడిదారులు మాట్లాడకుండా పేదలకిస్తున్న సబ్సిడీలు రద్దు చేయాలి, ఉపాధి హామీ చట్టాన్ని నిధులు తగ్గించాలని మాట్లాడడం చాలా దుర్మార్గమైనది. ఇప్పటికే ఉపాధి హామీ చట్టానికి గత 10 ఏళ్ల నుంచి చూస్తుంటే తగ్గిస్తూ వచ్చాయి. కరోనాలో 1,10,000 కోట్లు కేంద్ర బడ్జెట్ కేటాయిస్తే ఈ బడ్జెట్ 86,000 కోట్లు. అంటే బడ్జెట్ పెరిగినప్పుడు పర్సెంటేజ్ రీత్యా ఉపాధి కూడా పెరగాలి. వేతనాలు 250 నుంచి 304 రూపాయలు పెరిగినప్పుడు బడ్జెట్లో 2 లక్షల కోట్లు కేటాయించారు. మనం చెప్తున్నది ఆర్థికవేత్తలు చెప్తున్నది, కానీ తగ్గిస్తూ వచ్చారు. అంటే బీజేపీకి ఉపాధి హామీ చట్టం ఉండడం ఇష్టం లేదు. కార్మికుల హక్కుల్ని కాలరాస్తూ కార్పొరేట్లకు ఊడిగం చేయడానికి బీజేపీ ప్రభుత్వం కార్పొరేట్ మతోన్మాదం పేరు మీద దేశాన్ని కొల్లగొడుతుంది. ఇది చాలా దుర్మార్గమైంది అనేది ఉభయ వ్యవసాయ కార్మిక సంఘాలు అనుకొని ఈ విధానాలకు వ్యతిరేకంగా ప్రజలు చైతన్యవంతం చేయాలి, ఇవి వెనక్కి తీసుకోవాలి. అవసరమైతే సుప్రీంకోర్టు న్యాయమూర్తులైన ఎవరైనా సరే పేదలకు వ్యతిరేకంగా ఇలాంటి మాట్లాడడం చాలా దుర్మార్గమైందనే ఉద్దేశంతో ఉభయ సంఘాలు అనుకొని నిర్ణయించుకొని దీనికి ఎవరు పిలిస్తే బాగుంటుందని కూడా మా మధ్య చర్చ జరిగి, ఇతర ఇతర విషయం కాదు, దీనికి సూటబుల్ న్యాయమైనటువంటి వాడు ఒక వామపక్ష పార్టీల ఉద్దేశంతో వామపక్ష పార్టీల వరకే పరిమితమై ఆ నాయకులను ఆహ్వానించడం జరిగింది. కాబట్టి ఈ తీర్మానంలో ఉన్నటువంటి ముఖ్యమైన అంశాలు కొన్ని మీ దృష్టికి తీసుకొచ్చాం. దీన్ని బలోపేతం చేసి ఈ వ్యాఖ్యలు వెనక్కి తీసుకోవాలని అవసరమైతే ప్రభుత్వ చీఫ్ సెక్రటరీని కూడా కలుస్తాం. అవసరమైతే మా ఉభయ సంఘాలు కోర్టులు, హైకోర్టు.